వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మనము శ్రీ సాయి సచ్చరిత్రం ముప్పైవ అధ్యాయానికి చేరుకున్నామమ్మా. ఇరవై తొమ్మిదవ అధ్యాయం పరంగా మనం మద్రాస్ భజన సమాజం వారు భజన చేస్తుంటే ఆ భక్తురాలు మాత్రం ఆయన ఇచ్చేటువంటి కానుకలకి ఆశించకుండా చక్కగా పూర్తి ఏకాగ్రతగా భజన చేయటం, తద్వారా ఆమెకు సాక్షాత్తు శ్రీరామచంద్రుని దర్శనాన్ని సద్గురువు వసంగటం. అదంతా కాదు నీ భ్రమ అని అనుకున్న అతని ఆమె భర్త గారికి కూడా గొప్ప స్వప్నానుభూతిని, స్వప్నానుభవాన్ని కలగచేయడం, అతని యొక్క పాపం అంతా కూడా ఎలా దహించి వేశారు అన్నట్లు. అంతేకాక ఏమంటారు చివరికి, ఇప్పటి ఈ నమస్కారానికి ఇంతకు ముందు నమస్కారానికి భేదం ఉందా అనంటే చాలా భేదం ఉంది బాబా. ముందు నమస్కారాలేమో నీ వద్ద పైకం తీసుకోవటానికి బహుమానాలు పొందటానికి, ఇప్పటి నమస్కారం ఏమో మిమ్మల్ని దేవునిగా భావించి చేసింది అని చెప్పి అంటారు. అయితే అతనికి తన గురువైనటువంటి సమర్థ రామదాసుల వారి దర్శనాన్ని కూడా సద్గురువు స్వప్నంలో వసంగినటువంటి వైనం మనం చెప్పుకున్నాం. తర్వాత టెండూల్కర్ కుటుంబం ముఖ్యంగా ఏమిటి అంటే గ్రహ బలం కూడా గురుని అనుగ్రహ బలానికి లోకువే అన్నట్లుగా ఇలాంటి అనుభవాలు ఎందరెందరికో ఈ రోజుకి కూడా అవుతూ ఉన్నాయి కదా అమ్మ. ఏమిటి అంటే అమ్మో పరీక్షలు ఇప్పుడు అసలు టైం బాగుండ్లా, మరి అందులో ఇప్పటి కాంపిటీషన్ వైజ్ ఏమో మరి నూటికి నూటొక్క మార్కులు రావాల్సిన పరిస్థితులు ఉంటాయి కొందరికి, మరి ఎట్లా అని భయపడుతున్నప్పటికీ కూడా ఆ గురువు అనుగ్రహం చేత మంచి మార్కులు అంటే కొంచెమే వస్తాయి అనుకుంటే ఇంకా అత్యధిక మార్కుల్ని పొంది ఘనమైనటువంటి ఉత్తీర్ణతను సాధించినటువంటి వైనం మన గ్రూపుల్లోనే అనేక అనేక మందికి మనం వింటూ ఉన్నాం. అయితే వారందరికీ కూడా ఆ సద్గురువు మన వేదిక పరంగా సూచించినది ఏమిటి అంటే శ్లోకరూప గురుచరిత్ర పారాయణ. మామూలు గురుచరిత్ర అంటే యాభై రెండు అధ్యాయాలు కష్టం కాబట్టి శ్లోకరూప గురుచరిత్ర అయితే యాభై రెండు శ్లోకాలు ఎవరు వ్రాసారు? శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారు వ్రాసినటువంటిది. ఆ శ్లోకరూప గురుచరిత్ర కనీసం ప్రతి గురువారం అన్నా విని ఆ యొక్క నృసింహ సరస్వతి స్వామికి నమస్కారం చేసుకుంటే చక్కగా చేసినటువంటి కృషి విద్యార్థులకు ముఖ్యంగా సత్ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పుకున్న వైనం రీత్యా అనేకానేక మందికి నిదర్శనాలు కలుగుతూ ఉండటం కూడా ఈ సందర్భంలో మనం జ్ఞాపకం తెచ్చుకోవచ్చు కదా. ఆ తర్వాత ఇంకా ఎవరు, కెప్టెన్ హాటే గారి స్వప్నం చిక్కుడుకాయలవి ఇద్దామని చెప్పి, కానీ అదే స్వప్నానుభూతులకి స్వప్నానుభవాలకి సద్గురునికి సంబంధించిన వాటికి అసలు ఏ విధమైనటువంటి పరిమితులు ఏమీ లేవు. అది స్వప్నంలో అట్లా చిక్కుడుకాయ కూర అవి స్వయంపాకంగా ఇచ్చినట్టు అనిపించి వెంటనే బొంబాయిలో స్నేహితుడికి మనీ ఆర్డర్ చేసి చక్కగా అన్నము చిక్కుడుకాయ వగైరా సద్గురువుకి నిమోన్కరు ద్వారా పంపేటువంటి ఏర్పాటు చేయటం, ఎంతో ఆదరంతో మిగిలిన వంటకాలన్నీ కూడా పరిత్యజించి వెంటనే ఆ యొక్క చిక్కుడుకాయ కూరనే సద్గురువు ఆరగించడం, దాని వెనుక భావం ఏమిటి? ఆ స్వప్నానికి తనకి పూర్తిగా అనుబంధం ఉందనే కదా. మామూ అదే అందుకే ఆయన పరమ గురువు. మిగతా గురువులైతే మామూలు వాళ్ళైతే ఏమిటి కనపడ్డానా కల్లో, ఆహా అది మా వాళ్ళు కల్లో కనపడ్డారని మనం చెప్తే తప్ప వాళ్ళకి తెలియదు. కానీ ఈ గురువుకి తదితర గురువులకి గల వ్యత్యాసం ఏమిటి అంటే ప్రతిదీ కూడా సూక్ష్మాంశం నుంచి స్థూలాంశం వరకు ప్రతిదీ కూడా ఆయన ఎరుగున్నదే అంశం అక్కడ అనేది అనే అంశం మనం గ్రహించాలన్నమాట. అది తదుపరి నాడు కొనసాగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఏమ్మా శ్రీరామ జయ రామ జయ జయ రామ. తదుపరి కాదు, ఇవాళ ముప్పయో అధ్యాయం. ఈ అధ్యాయంలో బాబా షిరిడీకి ఈడ్చిన ఇద్దరు భక్తుల వృత్తాంతం చెప్పుకొందుము. దయామయుడు భక్తవత్సలుడు అగు శ్రీ సాయికి నమస్కారం.
వారు దర్శన మాత్రముననే భవసాగరమును తరింపజేసి మన ఆపదలను బాపదరు. వారు నిర్గుణ స్వరూపులైనను భక్తులు కోరుటచే సగుణ స్వరూపం వహించిరి. భక్తులకు ఆత్మసాక్షాత్కారం కలిగించుటే మహాత్ముల కర్తవ్యం. అది యోగేశ్వరుడైన సాయినాథునకు ముఖ్యతమమైనది, తప్పనిసరి అయినది. వారి పాదములను ఆశ్రయించిన వారి పాపములెల్ల నశించును. అట్టి వారి ప్రగతి నిశ్చయం. వారి పాదములు స్మరించుచు పుణ్యక్షేత్రముల నుండి బ్రాహ్మణులు వచ్చి వారి సన్నిధిలో వేదశాస్త్రముల పారాయణము చేసి గాయత్రీ మంత్రమును జపించెదరు. దుర్బలులము పుణ్యహీనులము అగుటచే భక్తి అనగా ఏమిటో మనకు తెలియదు, మనకింత మాత్రం తెలియను. ఇతరులు మనలను విడిచిపెట్టునప్పటికీ బాబా మాత్రం మనలను విడువడు అనే అంశం మనకి తెలుసా అమ్మా? తెలిసిపోయిందా ఈ పాటికి? మన ఈ ఆరేళ్ల పయనంలో ఈ గ్రంథపారాయణ వేదిక ద్వారా మనకి కనీసం ఈ అంశమన్నా మనం తెలుసుకోగలిగామా? ఏమిటది? ఇతరులు మనలను విడిచిపెట్టునప్పటికీ బాబా మాత్రము మనలను విడువడు. సాయిరామ్. వారి కృపకు పాత్రులైన వారు కావలసినంత శక్తి, జ్ఞానము, నిత్యానిత్య వివేకములను పొందెదరు. భక్తుల కోరికలను పూర్తిగా గ్రహించి సాయి వానిని నెరవేర్చును. అందుచేత ఎవరికి కావలసినవి వారు పొంది కృతజ్ఞతతో ఉండెదరు. కాని మేము వారికి సాష్టాంగ నమస్కారము చేసి వేడుకొనెదము. మా తప్పులన్నీయు క్షమించి సాయి మా ఆరాటములన్నీయు బాపుగాక. కష్టముల పాలై సాయిని ఈ విధముగా ప్రార్థించు వారి మనస్సు శాంతించి బాబా కటాక్షము చేవారు సంతుష్టి నొందెదరు. దయాసముద్రుడగు సాయి కటాక్షించుటచే హేమాడ్ పంత్ ఈ గ్రంథమును వ్రాయగలిగెనని చెప్పుకొనెను. లేకున్నచో తనకు గల యోగ్యత ఎంత, ఎవరింత కఠినమైన పనికి పూనుకొన పూనుకొనగలరు అనెను. శ్రీ సాయి ఈ భారమంతయు వహించుటచే హేమాడ్ పంతుకు కష్టముగాని శ్రమగాని కానరాకుండెను. అది భారం ఆయనపై వేశాక ఇహ ఎంతటి కష్టమైన కార్యమైనా ఆటోమేటిక్గా జరిగిపోతుంది. అది మనమే చేస్తున్నాము అనేటువంటి భ్రమ మనపై ఉన్నంత వరకు ఆ అహంభావం వల్లే అనుకో ఏదైనా అనుకో, ఆ భారం మనకి ఉండి శ్రమ వగైరాదులు కనపడుతూ ఉంటాయి. అట్లా కాకుండా తన పని తానే మనల్ని ఒక ఏమంటారు ఒక పావుగా పెట్టి నడిపించుకుంటూ చేయిస్తున్నారు అనేటువంటి దృక్పథం కలిగినప్పుడు మనకి ఆధ్యాత్మికపరమైన అంశాల పట్ల శ్రమ ఎక్కువ భాగం ఉండదు. మనం లౌకికులం కాబట్టి పూర్తిగా ఉండదని చెప్పలేను, కానీ ఎక్కువ భాగం ఉండేటువంటి అవకాశం అయితే తగ్గుతుంది. పూర్తిగా ఎందుకు చెప్పలేను అంటే లౌకికులం కాబట్టి శరీర ఆరోగ్యాలు అవి కూడా మనకి కొంత ఉంటాయి కాబట్టి ఆ రీత్యా తీసుకుని కొంత భాగం మనం త్యజించినా కొంత భాగమైతే అలసట వగైరాదులు ఉండవు. ఎప్పుడైతే పూర్తి భారాన్ని ఆ సద్గురువుపై వేసి ఈ పని నేను చేస్తున్నాను అంటే దీనికి మూల కారణం నీవు, నీవే నా చేత నాలో ఉండి నడిపించు, నాలో ఉండి ఈ పని నువ్వు చేయించు, ఈ పని అసలు మళ్ళీ మాట్లాడితే నాది కాదు నీది అని అనుకుంటే ఏ బాధ ఉండదు కదా. తన వాక్కును కలమును కూడా ప్రేరేపించుటకు శక్తివంతమగు జ్ఞానమనే వెలుతురుండగా అతడు సంశయముగాని ఆరాటముగాని పొందనేలా. అతడు వ్రాసిన ఈ పుస్తక రూపమున శ్రీ సాయి అతని సేవను గైకొనెను. ఇది అతని గత జన్మల పుణ్య పరంపరచే ప్రాప్తించెను. కావున అతడు అదృష్టవంతుడనియు పుణ్యాత్ముడనియు అనుకొనెను. ఈ క్రింది కథ సాధారణ కథ కాదు, స్వచ్ఛమైన అమృతం. దీనిని ఎవరు త్రాగెదరో వారు సాయి మహిమను సర్వాంతర్యామిత్వమును తెలుసుకొందురు. వాదించువారు విమర్శించువారు ఈ కథలను చదవనక్కరలేదు. మనమైతే ఏం చెప్పుకోవాలి, విననక్కర్లేదు అని మనం కలపాలి. దీనికి కావలసినది అంతులేని ప్రేమ, భక్తి, వివాదము కాదు. జ్ఞానులు భక్తి విశ్వాసములు గలవారు లేదా యోగుల సేవకులమనుకునివారు ఈ కథలను ఇష్టపడి మెచ్చుకొనెదరు. తదితరులు హా కాకమ్మ కథలు అనుకుందురు. అదృష్టవంతులు అయిన సాయి భక్తులు సాయి లీలలను కల్పతరువుగా భావించెదరు. ఈ శ్రీ సాయి లీలామృతమును త్రాగినచో అజ్ఞానులకు జన్మరాహిత్యం కలుగును, గృహస్థులకు సంతృప్తి కలుగును, మోక్షులకిది సాధనగా ఉపకరించును. ఇహ ఈ అధ్యాయములోని కథను ప్రారంభించెదను. కాకాజీ వైద్య. నాసిక్ జిల్లా వణిలో కాకాజీ వైద్య అనువాడు ఉండెను. అతడచటి సప్తశృంగి దేవతకు పూజారి. అతడు అనేక కష్టముల పాలై మనశ్శాంతిని పోగొట్టుకుని చంచల మనస్కుడాయను. అట్టి పరిస్థితులలో ఒకనాటి సాయంకాలం దేవతాలయమునకు పోయి తనను ఆందోళన నుండి కాపాడుమని హృదయపూర్వకముగా వేడుకొనెను. అతని భక్తికి దేవత సంతసించి ఆనాటి రాత్రి అతనికి స్వప్నమునగా అనిపించి, బాబా వద్దకు పొమ్ము, నీ మనస్సు శాంతి వహించును అనెను.
ఈ బాబా ఎవరో దేవినడిగి తెలుసుకొనుటకు కాకాజీ ఉత్సహించెను. కాని ఇంతలోనే అతనికి మెళకువ కలిగెను. ఈ బాబా ఎవరై ఉండవచ్చునా అని అతను యోచించెను. కొంతసేపు ఆలోచించిన పిమ్మట ఆ ఈ బాబా త్రయంబకేశ్వరుడు అనగా శివుడు కావచ్చునని అతడు పుణ్యస్థలమగు త్రయంబకం వెళ్ళెను. అచ్చట పది రోజులుండెను. అక్కడున్నంత కాలము వేకువజామున స్నానము చేసి రుద్రమును జపించుచు అభిషేకమును తదితర పూజలను గావించెను. అయినప్పటికీ మునుపటి వలనే అశాంత మనస్కుడిగా ఉండెను. పిమ్మట స్వగ్రామమునకు తిరిగి వచ్చి దేవతను తిరిగి వేడుకొనెను. ఆ రాత్రి ఆమె స్వప్నములో కనిపించి ఇట్లనెను, అనవసరముగా త్రయంబకేశ్వరమునకు ఎందుకెళ్ళినావు? బాబా అనగా షిరిడీ సాయిబాబా అని నా అభిప్రాయము అనెను. షిరిడీకి పోవుట ఎట్లు, ఎప్పుడు పోవలెను, బాబాను చూచుటెట్లు అని కాకాజీ మనోవ్యాకులత పొందుచుండెను. గురు చరిత్రలో కూడా ఇలాంటి అంశం చదువుకోలే అమ్మా. చందలా పరమేశ్వరుని ఆశ్రయించి ఆశ్రయించమని ఈయన నృసింహ సరస్వతి స్వామి వారు పంపారు. ఈ నంది శర్మ నరహరి శర్మ వృత్తాంతాల రీత్యా అయితే ఆ యొక్క నృసింహ సరస్వతి స్వామి వారిని ఆశ్రయించమని చెప్పి తులజా భవానీదేవి వీరందరూ కూడా చెప్పినటువంటి వైనాలు మనం చెప్పుకున్నాం. ఎవరైనా యోగీశ్వరుని చూడవలెననుకున్నచో ఆ యోగియే కాక దైవము కూడా అతని కోరికను నెరవేర్చుటకు సహాయపడును. యథార్థముగా యోగియు భగవంతుడును ఒక్కరే, వారిలో ఏమీ భేదము లేదు. ఎవరైనా తానైపోయి యోగిని దర్శించుట అన్నది ఉత్త బూటకం. యోగి సంకల్పించనిదే వారిని చూడగలుగు వారు ఎవ్వరు? అది ఆయన ఆజ్ఞ లేనిదే, యోగీశ్వరుల ఆజ్ఞ లేనిదే వారి దర్శనానికి అసలు మనం వెళ్ళలేము. అలాగే షిరిడీలో అయితే ముఖ్యంగా ఆయన అనుమతి లేనిదే షిరిడీ వదిలి కూడా యువతలకి రాలేము. అది ఆ అతని ఆజ్ఞ లేక చెట్టు ఆకు కూడా కదలదు. యోగి దర్శనమునకై భక్తుడు ఎంత వేదన పడునో, ఎంత భక్తి విశ్వాసములు చూపునో అంత త్వరగాను బలముగాను అతని కోరిక నెరవేరును. దర్శనమునకై ఆహ్వానించువాడే వచ్చువానికి స్వాగత సన్నాహములు అనర్చును. కాకాజీ విషయములో అట్లే జరిగెను.
తదుపరి అంశం శ్యామ మృక్కు. కాకాజీ షిరిడీకి పోవుటకు ఆలోచించుచుండగా ఒక అతిథి అతనిని షిరిడీకి తీసుకొని పోవుటకు అతని ఇంటికే వచ్చెను. అతడింకెవడో కాదు, బాబాకు ముఖ్య భక్తుడు శ్యామాయే. శ్యామ ఆ సమయమున వణికి ఎట్లు వచ్చెనో చూతే చూచెదము. శ్యామ బాల్యములో జబ్బు పడినప్పుడు అతని తల్లి తమ గృహదేవతయగు వణిలోని సప్తశృంగికి జబ్బు నయము కాగానే నీ దర్శనమునకు వచ్చి బిడ్డను నీ పాదములపై పెట్టెదనని మ్రొక్కుకొనెను. కొన్ని సంవత్సరముల పిమ్మట ఆ తల్లి కుచములపై తామర లేచి ఆమె మిక్కిలి బాధపడెను. సాయిరాం. తనకు నయమైనచో రెండు వెండి కుచములను సమర్పించెదనని అప్పుడు ఇంకొక మ్రొక్కు మ్రొక్కెను. కాని ఈ రెండు మ్రొక్కులు కూడా ఆమె చెల్లించలేదు. ఆమె చనిపోవునప్పుడు ఈ సంగతి శ్యామాకు చెప్పి రెండు మ్రొక్కులు చెల్లించు భారం అతనిపై వైచి ఆమె మృతి చెందెను. శ్యామ కొన్నాళ్లకు ఆ మ్రొక్కులను తాను కూడా పూర్తిగా మరచిపోయెను. ఇట్లు ముప్పై సంవత్సరములు గడిచెను. అప్పట్లో షిరిడీకి ఒక పేరు పొందిన జ్యోతిష్కుడు వచ్చి నెల దినముల చట మకాము చేస్తుండెను. అతడు శ్రీమాన్ బూటీ మొదలగు వారికి చెప్పిన భవిష్యత్తు సంతృప్తికరముగా ఉండెను. శ్యామ తమ్ముడు బాపాజీ జ్యోతిష పండితుని సంప్రదించగా అతడు తల్లి మ్రొక్కులు చెల్లించకపోవుటచే వారికి కష్టములు సప్తశృంగీ దేవత కలగచేయుచున్నది అనెను. బాపాజీ ఆ సంగతి శ్యామాకు తెలియపరిచెను. అప్పుడు శ్యామాకు సర్వమూ జ్ఞప్తికి వచ్చెను. ఇహ ఆలస్యం చేసినచో హానికరమని ఎంచి ఒక కంసాలిని పిలిచి రెండు వెండి కుచములను చేయించెను. మసీదుకు పోయి బాబా పాదములపై పడి రెండు కుచములను అచ్చట పెట్టి తన మృక్కులను చెల్లజేయుమని బాబాయే తన సప్తశృంగీ దేవత ఎగుటచే వానిని ఆమోదించమని వేడెను. నీవు స్వయముగా పోయి సప్తశృంగీ దేవతకు మృక్కును చెల్లింపుము అని బాబా నిర్బంధించెను. బాబా ఊదీని ఆశీర్వాదమును పొంది శ్యామ వణిపట్టణమునకు బయలుదేరెను. పూజారి ఇల్లు వెతుకుచూ తుదకు కాకాజీ ఇల్లు చేరెను. అప్పుడు కాకాజీ షిరిడీకి పోవలెనని గొప్ప కుతూహలముతో ఉండెను. అట్టి సమయములో శ్యామ వారింటికి వెళ్ళెను. ఇది ఎంత ఆశ్చర్యకరమైన కలయికయో చూడుడు. మీరెవ్వరు, ఎచ్చటి నుండి వచ్చినారు అని కాకాజీ అడిగెను. మాది షిరిడీ, నేను సప్తశృంగికి మ్రొక్కు చెల్లించుటకు ఇచ్చటకు వచ్చినాను అని శ్యామ అనెను. షిరిడీ నుండి వచ్చినని తెలియగనే శ్యామాను కాకాజీ కౌగలించుకొనెను. ప్రేమతే ప్రేమచే మైమరిచిపోయెను. వారు సాయిలీలల గూర్చి ముచ్చటించుకునిరి. శ్యామ మృక్కులన్నీయు చెల్లించిన పిమ్మట వారిద్దరూ షిరిడీకి బయలుదేరిరి. సాయిరాం. షిరిడీ చేరగనే కాకాజీ మసీదుకు పోయి బాబాను చూచి వారి పాదములపై పడెను. అతని కండ్లు కన్నీటితో నిండెను. అతని మనస్సు శాంతించెను. సప్తశృంగీ దేవత స్వప్నములో తెలియపరిచిన రీతిగా బాబాను చూడగానే అతని మనస్సులోని చంచలత్వమంతయు పోయి ప్రశాంతి వహించెను. కాకాజీ తన మనస్సులో ఇట్లనుకొనెను, ఏమి ఈ అద్భుత శక్తి! బాబా ఏమీ పలుకలేదు, ఉత్తర ప్రత్యుత్తరములు కూడా జరగలేదు, ఆశీర్వచనములనైనను పలుకలేదు. కేవలం వారి దర్శనమే సంతోషమునకు కారణమయ్యను. వారి దర్శన మాత్రముననే నా మనశ్చాంచల్యం పోయినది, అంతరంగమున ఆనందం ఉద్భవించినది. ఇది ఏ దర్శన భాగ్యం. సాయిరాం. అతడు తన దృష్టి సాయినాథుని పాదములపై నిగిడించెను. అతని నోట మాట రాకుండెను. బాబా లీలలు విని అతని సంతోషమునకు అంతు లేకుండెను. బాబాను సర్వస్వ శరణాగతి వేడెను. తన వేదనను బాధలను మరచెను. స్వచ్ఛమైన ఆనందమును పొందెను. అక్కడ పన్నెండు రోజులు సుఖముగా ఉండి తుదకు బాబా వద్ద సెలవు తీసుకుని వారి ఊదీ ప్రసాదమును ఆశీర్వచనమును పొంది ఇల్లు చేరెను. ఒక్క మాట కూడా మాట్లాడలా చూసారా? సద్గురువు ఒక్క మాట మాట్లాడకపోయినా ఆ యొక్క దర్శనం చేతనే అతని మనస్సులో అంత ప్రశాంతత కలిగిందనమాట. అది పరోక్షంగా చేయవలసింది మానసికంగా చేసేశారమ్మా. అది తదుపరి అంశం రహతా కుశాల్ చంద్. తెల్లవారుజామున వచ్చిన స్వప్నము నిజమగునని అందురు. ఇది సత్యమే కావచ్చు, కానీ బాబా స్వప్నములకు కాలమనియమ కాలనియమం లేదు. చూసారా, మనం చెప్పుకున్నది ఇక్కడ చెప్పారమ్మా. ఒక ఉదాహరణ. ఒకనాడు సాయంకాలం బాబా కాకాసాహెబ్ దీక్షితును రహటాకు పోయి చాలా రోజుల నుండి చూడకుండుటచే కుశాల్ చందును తీసుకుని రమ్మనెను. ఒక టాంగాను తీసుకుని కాకా రహటా వెళ్ళెను. కుశాల్ చందును కలుసుకొని బాబా చెప్పిన వార్తను అందచేసెను. దీనిని విని కుశాల్ చంద్ ఆశ్చర్యపడెను. మధ్యాహ్న భోజనానంతరం నిద్రపోవుచుండగా తనకు స్వప్నములో బాబా కనపడి వెంటనే షిరిడీకి రమ్మనినందున అతడు షిరిడీకి పోవుటకు ఆతురతతో ఉన్నానని చెప్పెను. తన గుర్రం అచ్చట లేకుండుటచే తన కుమారుని బాబాకు ఈ సంగతి తెలుపుటకై పంపెను. కుమారుడు ఊరు బయటకు పోవుసరికి దీక్షిత్ టాంగాను తీసుకుని వచ్చెను. కుశాల్ చందును తీసుకుని రావలసినదని బాబా దీక్షిత్కు చెప్పుటచే ఇద్దరూ టాంగాలో కూర్చుండి షిరిడీకి చేరిరి. కుశాల్ చంద్ బాబాను దర్శించెను. అందరూ సంతసించిరి. బాబా ప్రదర్శించిన ఈ లీలను చూచి కుశాల్ చంద్ మనస్సు కరిగిపోయెను.
తదుపరి అంశం పంజాబీ రామ్లాల్. ఒకనాడు బొంబాయిలో ఉండు పంజాబీ బ్రాహ్మణుడు రామ్లాల్ అనువాడు ఒక స్వప్నమును గాంచెను. ఆ స్వప్నములో బాబా కనపడి షిరిడీకి రమ్మనెను. బాబా వానికి మహంతువలే కనిపించెను. కాని అతనికి వారు ఎచటగలరో తెలియకుండెను. పోయి వారిని చూడవలెనని మనంబున నిశ్చయించెను. కాని చిరునామా తెలియకుండుటచే చేయుటకేహీ తోచకుండెను. ఎవరినైనా మనము పిలిచినచో వచ్చువారి వరకు కావలసినవన్నీయు మనము సమకూర్చెదము. ఈ విషయములో కూడా అట్లనే జరిగెను. అతడు ఆనాడు సాయంకాలం వీధిలో పోవుచుండగా ఒక దుకాణములో బాబా ఫోటోను చూచెను. స్వప్నములో చూచిన మహంతు ముఖలక్షణములు ఈ పటములో ఉన్న వానితో సరిపోయెను. కనుగొనగా ఆ పటము సాయిబాబాది అని తెలిసెను. అతను వెంటనే షిరిడీకి పోయి అచ్చటనే తన అంత్యకాలము వరకు ఉండెను. ఈ విధముగా బాబా తన భక్తులకు దర్శనమిచ్చుటకై షిరిడీకి తీసుకొని వచ్చుచుండెను. వాని ఇహపరముల కోరికలు నెరవేర్చుచుండెను. సద్గురవే నమః. ఇది శ్రీ సాయి సచ్చరిత్ర ముప్పైవ అధ్యాయం సంపూర్ణం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమతే నమః. శుభం భవతు.